ఒక ఆమె భర్త లేడు, ఇద్దరు బిడ్డలు, కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటుంది. అయితే ప్రియులరా, కొంత కరువు వచ్చింది, ఆమెకు ఉద్యోగం లేదు. 3 నెలల నుంచి ఇంట్లో సరుకులు లేవు. సరుకులు లేకపోతే ప్రియులరా చాలా బాధపడుతుంది. ఎలాగా నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, బిడ్డలకు భోజనం ఎలా పెట్టాలి అని. ఆమెకి తెలిసిందల్లా ఏంటంటే దేవుని యందు విశ్వాసం ఉంచడం, ప్రార్థన చేయటం. ఆమె గదిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తుంది. ప్రభువా, బియ్యం అయిపోయినాయి, సరుకులు అయిపోయినాయి, నేను బిడ్డలకు భోజనం ఎలా పెట్టాలి, నేను ఎలా పోషించబడాలి ప్రభువా అని కన్నీరు కార్చి ప్రార్థన చేస్తుంది. అమ్మా వింటున్నారా? నా మాటలు అర్థమవుతున్నాయా? వినాలి. ఆమె ప్రార్థన చేస్తూ ఉంటే ప్రభు చెప్పాడు, సూపర్ మార్కెట్కి వెళ్ళు అని. మనకు డిమార్ట్లు ఎలాగున్నాయి, అలాగే సూపర్ మార్కెట్కి వెళ్ళమని చెప్పాడు. ఆ సూపర్ మార్కెట్లో ట్రాలీ తీసుకుంది. ప్రభు ఏం చేయమంటావు అంటే 3 నెలలకు సరిపడగా సరుకులన్నీ అందులో వేసుకో. అయితే వినండి, ఆమె సూపర్ మార్కెట్కి వెళ్ళింది. 3 నెలలకు సరిపడగా నూనెలు పెట్టుకుంది, సబ్బులు పెట్టుకుంది, పప్పులు ఉప్పులు అన్నీ పెట్టేసుకుంది. ట్రాలీ నిండిపోయింది. ప్రభువా ఏం చేయమంటావు అని అడుగుతుంది. ప్రభు చెప్తున్నాడు ఆమెతో, 7వ నెంబర్ కౌంటర్ దగ్గరికి వెళ్ళు అని చెప్పాడు. ఎన్నో నెంబరు? 7వ నెంబర్ కౌంటర్ దగ్గరికి వెళ్ళమని చెప్తే ఆమె నడుచుకుంటూ వెళుతుంది. పరసలో ఏమీ లేవు, ఒక్క రూపాయి లేదు. సరుకులు చూస్తే 3 నెలలకు సరిపడగా సరుకులు వేసుకుంది. ఆమె విశ్వాసం చూడండి ఎంత గొప్పదో. 7వ నెంబర్ కౌంటర్ దగ్గరికి వెళ్ళడికి 1:15 అయింది. అతగాడు తాళం వేసి, నేను లంచ్ టైము, నేను డ్యూటీ దిగిపోతున్నాను, మీరు పక్క కౌంటర్లో బిల్లు ఎంచుకోండి అమ్మా అని చెప్తున్నాడు ఆయన. లేదు లేదు, మా నాన్న ఇక్కడే ఎంచుకోమన్నాడు, మా తండ్రి ఇక్కడే చెప్పాడు, ఇక్కడే ఎంచుకుంటానని అక్కడే నుంచి ఉంది ఆవిడ. అమ్మ నేను భోజనంకి వెళ్తున్నానమ్మా, పక్కన ఇంకా బోల్డు కౌంటర్లు ఉన్నాయి, ఎంచుకోండి అమ్మా, నాకు అవ్వదు, ఒక గంటన్నర పడుతుంది, ఒక గంట పడుతుంది అని అంటుంటే, లేదు లేదు మా నాన్న చెప్పాడు ఇక్కడే అని అక్కడి నుంచి ఉంది. సరే నీ కర్మ అని చెప్పుకుని వెళ్ళిపోయాడు అతను. అంటే పక్క కౌంటర్లోకి వెళ్ళిపోద్ది కదా అని. అతడు భోజనం చేసి 45 నిమిషాల తర్వాత వచ్చాడు. ఈవిడ అక్కడ నుంచి ఉంది. ఏమో నీకు ఏమన్నా బుర్ర పాడైపోయిందా ఏంటి, ఇక్కడే నుంచి ఉన్నావు నువ్వు, ఇంకా కౌంటర్లు లేవా, 10 కౌంటర్లు దాకా ఉన్నాయి కదా, వెళ్ళొచ్చు కదా అంటే, లేదు మా నాన్న చెప్పాడు. ఆవిడ ఎలా నుంచుంది. ఈ లోపల అతను కౌంటర్లోనే తాళం తిప్పుతూ ఉండగా అనౌన్స్మెంట్ వినబడుతుంది. My dear customer, మన సూపర్ మార్కెట్ ఓపెనింగ్ చేసి నేటికి 7 సంవత్సరాలు అవుతున్న కారణంగా 7వ నెంబర్ కౌంటర్ దగ్గరికి ఎవరైతే మొదటిగా సరుకులు తీసుకొస్తారో వాళ్ళకి సరుకులు ఫ్రీగా ఇచ్చామని చెప్పి అనౌన్స్మెంట్ వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వినండి ప్రియులరా, వాడు తాళం తిప్పుతూ ఆమె వైపు చూసి, ఈ విషయం నీకు ముందే తెలుసా?
నాకు తెలీదు, ప్రభు చెప్పాడు అని. వినండి ప్రియులరా, ఆమె 3 నెలలకు సరిపడగా అవసరాలన్నీ. దేవుని యందు విశ్వాసం ఉంచు. ఏదో నా బలము, నా తెలివి, నా జ్ఞానమని నీ స్వచిత్తానికి వెళ్ళిపోవద్దు ప్రియులరా. విశ్వాసి ఎప్పుడు కూడా ఏమండి, విశ్వాసం మూలంగానే బ్రతకాలి. మనము ఎలా బ్రతకాలంటే విశ్వాసంతో జీవించాలి.